ఎన్టీఆర్ జిల్లా తిరువూరు తిరువూరు నియోజకవర్గం తిరువూరు పట్టణం ముఖద్వారం బైపాస్ రోడ్ నందు సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న సినీ నటుడు సుమన్. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎన్నో కార్యక్రమాలు ఉన్నా సినిమా షూటింగ్లలో తీరిక లేకున్నా పిలవగానే వచ్చిన సినీ నటుడు సుమన్ గారికి ధన్యవాదాలు తెలియజేసిన కొలికపూడి. ఈ సందర్భంగా సినీ నటుడు సుమన్ మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న వీరోచిత వీరుడని, స్వాతంత్ర సమరయోధుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు, కరాటే క్రీడాకారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓహో బహుజన బంధుకు ఓ సర్వాయి పాపన్న, గీసిన సింహాని ఓ సర్దారు పాపన్న. బాకులాంటి మోకు దెబ్బ ఓ సర్వాయి పాపన్న, గాయి గొల్ల గండ్రగొడ్డలో సర్దారు పాపన్న.
ఉందండి, ఒక ఐదు నిమిషాలు మీరందరూ వెనక్కి వెళ్ళిపోవాలి. అది ఒక ఐదు నిమిషాలు చూస్తారు సారు, తర్వాత సారు మాట్లాడతారు.
నాలుగు రోజులుగా అనేక కార్యక్రమాలు ఉండి కూడా, కొన్ని షూటింగ్స్ ఉండి కూడా మనకిచ్చిన మాట ప్రకారం వాతావరణ పరిస్థితులు ఇబ్బందికరంగా ఉన్నా కూడా ఈ కార్యక్రమానికి వచ్చి తన సామాజిక బాధ్యతని నిరూపించుకున్న నిజమైన హీరో సుమన్ గారికి ఈ సందర్భంగా తిరువూరు పట్టణ ప్రజల తరపున, ముఖ్యంగా తిరువూరు నియోజకవర్గ బీసీల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఒక పోరాట యోధుడు సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ చేసిన సుమన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా సుమన్ గారిని ఆహ్వానిస్తున్నాను.
లో చేశాను. ఇది ఒక రికార్డు. ఇది ఎవరు ఇది ఈ రికార్డు చేయలే. నేను ఎవరిని నేను కించపరచట్లేదు. ఇది నా రికార్డు గురించి నేను చెప్తున్నాను. మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలతో, మా అభిమానుల ఆశీర్వాదాలతో అన్ని హిట్. మీకు తెలుసు, తెలుగు సినిమాలు అన్ని హిట్టు. తరంగిణి సినిమా ఒక సంవత్సరం ఆడింది, సితారా ఒక సంవత్సరం ఆడింది, నేటి భారతం ఒక సంవత్సరం ఆడింది, బాబా మరిది, అలా ఎన్నో సినిమాలు నాకు రికార్డు. నేను కష్టపడి నా యాక్టింగ్తో, నా ఫైటింగ్తో, డాన్సింగ్తో చేశాను తప్ప ఎప్పుడు నా కులం గురించి నేను ఎవరికి ఎప్పుడు నేను చెప్పలా. కులంతో నేను రాలా. కులం అభిమానం ఉంది, కులం అంటే నాకు ప్రాణం ఉంది. ఆయన అది ఇంట్లో పెట్టేసి నేను వృత్తికి వచ్చినప్పుడు నా కేవలం నా యాక్టింగ్, నా టాలెంట్తో వచ్చాను తప్ప నేను రాలా. కానీ ఈరోజు ఏమైందంటే మీకు అందరికీ తెలుసు, ఎక్కడ చూసినా మనకి క్యాస్ట్ అనేది చాలా ముఖ్యమైపోయింది. మన తల్లిదండ్రులు, ఈ క్యాస్ట్ అంటే ఏంటంటే ఇది మన తల్లిదండ్రులు. మన తల్లిదండ్రులు మనం మర్చిపోకూడదంటే మన క్యాస్ట్ని మనం మర్చిపోకూడదు. మన క్యాస్ట్ మనం మర్చిపోకూడదు అంటే మన పేరు వెనకాల మన క్యాస్ట్ ఏంటనేది మనం చాలా గర్వంగా మనం పెట్టాలి.